జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందంటే నీ నీ అభిప్రాయం ఏంది అసలు?
అన్న నాకు తెలిసినంత వరకు అయితే అసలు జానీ మాస్టర్ చేస్తుంటారా? లేదంటే రాజకీయ కుట్ర ఏదైనా ఉందా? లేదంటే అంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒక పెద్ద హీరో నాకు తనకు సపోర్ట్గా ఉన్నాడు అన్నట్టు కూడా నాకు తెలిసింది. అది ఎంతవరకు కరెక్ట్ అంటావన్నా?
నిజంగా తమ్ముడు, నువ్వు రాజకీయ కుట్ర, దీని వెనక ఏమైనా కుట్ర ఉందని అన్నావు కాబట్టి బయట కూడా చాలామంది అనుకుంటారు దీని వెనక ఏమైనా రాజకీయ కుట్ర ఉందా అని.
అవును.
అంతకన్నా ముందు నీకు ఫుల్ స్టోరీ చెప్పాలి నేను.
ఆ!
జానీ మాస్టర్ రెండు వేల పదిహేడులో డీకి జడ్జిగా వ్యవహరించిండు.
అవును.
డీకి జడ్జిగా వ్యవహరించిన టైంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆ అమ్మాయి డీకి కంటెస్టెంట్గా ఉంది.
ఆ! తెలిసిన విషయం అందరికీ.
రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో డీ కంటెస్ట్గా ఉన్నప్పుడు ఆ అమ్మాయి డీ ఫైనలిస్ట్ కూడా.
అవును. ఆ!
యాక్చువల్గా ఏం జరిగిందంటే ఆ అమ్మాయి డ్యాన్స్ డ్యాన్స్ అంటే పిచ్చి అమ్మాయికి, డ్యాన్స్ అంటే ప్రేమ పిచ్చి, డ్యాన్స్ కోసం ఏదైనా చేసేస్తుంది.
హ్మ్. ఓకే.
అలాంటి టైంలో డీలో జడ్జిగా మన జానీ మాస్టర్ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఆ అమ్మాయి డ్యాన్స్ చూసి, ఆ అమ్మాయి డ్యాన్స్ నచ్చి, నీకు నేను అవకాశం ఇస్తున్నాను, నేను నీకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అవకాశం ఇస్తున్నాను, నువ్వు నాకు అసిస్టెంట్గా ఉండని చెప్పేసి ఒక మంచి ఆఫర్ ఇచ్చిండు అనమాట.
ఆ! అంటే ఫస్ట్ ఫస్ట్ జానీ మాస్టరే చెప్పిండా? లేదంటే ఆ అమ్మాయి sir master ఓకే.
జానీ మాస్టర్ stage మీద చెప్పేసిండంట, జానీ మాస్టర్ స్టేజ్ మీద చెప్పేసిండు నువ్వు నాకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఉండని చెప్పేసి.
ఓకే.
అలా ఉన్నప్పుడు అసిస్టెంట్గా అసిస్టెంట్గా కొరియోగ్రాఫర్ చేస్తున్నప్పుడు అమ్మాయి అమ్మాయి యాక్చువల్ ఇక్కడ కాదనమాట, ఎక్కడ మా అమ్మాయిది యూపీ.
ఆ! ఆ!
యూపీ అయితే ఆ అమ్మాయికి అవకాశాలు ఇచ్చి ఆ అమ్మాయికి అవకాశాలు ఇచ్చి ఆ అమ్మాయి ఫ్యామిలీతో పాటు ఇక్కడ తీసుకొచ్చిన అనమాట మనోడు. ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఉంచుకొని కొద్ది రోజులు తన సొంత బిడ్డ లెక్క చూసుకున్నంట.
ఆ!
ఆ ఫుడ్ అవన్నీ ఇతనే
అంటే నే నేను కూడా విన్నాను. ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. తను నా బిడ్డ లెక్కని చెప్పిండు ఒక ఇంటర్వ్యూలో. ఓకే.
ఫుడ్ బిడ్డ లెక్క చూసుకొని వాళ్ళ వీళ్ళ వైఫ్ను కూడా వదిన వదిన అనుకుని తిరగడం, మంచిగా ఉండడం, మంచిగా చూసుకోవడం అన్నీ జరుగుతుంది.
హ్మ్.
ఇట్లా జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది. మళ్ళీ ఇద్దరి మధ్యలో ఏమొచ్చిందో ఏమో తెలియదు. గత రెండు రోజుల కింద మనోడి మీద ఒక రేప్ కేసు పెట్టడం జరిగింది.
అంటే ఐదు సంవత్సరాలు అంటే ఈ ఐదు సంవత్సరాలు ఇలా నడుస్తూ ఉండగానే ఇప్పుడు పెట్టింది రేప్ కేసు. అంటే ఈ ఐదు సంవత్సరాలు ఆ ముందే పెట్టొచ్చు కదా అదేదో.
ఈయన ఇంకో విషయం నీకు చెప్పాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరింది.
అవును.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఆమె ఎఫ్ఐఆర్లో ఏం ఏం పెట్టిందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి నేను మైనర్గా ఉన్నప్పటి నుంచే నా మీద సెక్సువల్ హరాస్మెంట్ చేస్తున్నాడు జానీ మాస్టరు, నన్ను వేధిస్తున్నాడు, క్యారీవ్యాన్లో కూడా ఇబ్బంది పెట్టినాడు, ముంబైకి షూటింగ్ ఉందని తీసుకెళ్ళి అక్కడ కూడా నన్ను హోటల్లో అబ్యూజ్గా మాట్లాడినాడు, అబ్యూజ్గా ప్రవర్తించినాడు అని చెప్పేసి ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్లో పెట్టడం జరిగింది. ప్రజలారా మీరు కూడా గమనించాలి ఇక్కడ. అంటే అందరు బయట అనుకుంటున్న తమ్ముడు, అందరు బయట ఏమనుకుంటారు అంటే నిజంగానే ఆ అమ్మాయిని జానీ మాస్టర్ కనుక వేధించి ఉంటే, నిజంగానే జానీ మాస్టర్ కనుక క్యారీవ్యాన్లో అలా చేసి ఉంటే, నిజంగానే జానీ మాస్టర్ కనుక ముంబై తీసుకెళ్ళి అక్కడ అబ్యూజ్గా ప్రవర్తిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి లేని వ్యవహారము రెండు వేల ఇరవై నాలుగు తెర మీదకి ఎందుకు వచ్చిందంటావు?
అవును. నాకు ఇంకా ఇప్ అంటే దీని వెనకాతల ఏదైనా రాజకీయ కుట్ర ఉందేమో అని నా డౌటు.
అందరూ ఏమనుకుంటారు అంటే జానీ మాస్టర్ ఒక స్థాయిలో ఉండు, ఒక జాతీయ స్థాయి అవార్డు పొందిండు, అన్ని ప్రతి లాంగ్వేజ్ల్లో మంచి కొరియోగ్రాఫర్గా ఉన్నాడు, Number one కొరియోగ్రాఫర్గా ఉన్నాడు, అవార్డులు కూడా చాలా వచ్చినాయి.
ఓకే. అవును. Number one choreographer. అవును.
అంటే ఇక ఇండస్ట్రీలో సహజంగా ఉంటూనే ఉంటుంది, ఒకడు పైకి ఎదుగుతున్న వెళ్తుండంటే ఒకడు లాగడం లాగడం ఉంటుంది.
ఇంకొకరు కిందకి పెట్టి లాగడానికి చూస్తారు. అవును.
నిజంగానే అట్లా ఏమైనా కుట్ర జరుగుతుందా, మనోనికి పడి పడని వాళ్ళు ఏమైనా డ్యాన్సర్లు ఏమైనా చేస్తున్నారా అని అనుకుంటారు బయట అనుకుంటారు, మనకు తెలియదు ఇది ముచ్చట.
అంటే నాకు నాకు తెలిసిన విషయం ఏంటంటే మనోడు మొన్న మొన్నే ఒక పార్టీకి సపోర్ట్గా చేయడం అయితే జరిగింది,
జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్కి అండదండగా ఉండి మనోడు చాలా హెల్ప్ చేసిండు.
ఉండి చేయడం అయితే జరిగింది. అంటే ఆ పార్టీకి కిట్టిన వాళ్ళు ఎవరైనా ఇతన్ని ఇలా చేయిస్తున్నారా అని నా డౌట్.
నిజంగా నువ్వు అన్నాడు తమ్ముడు, నిజంగానే అమ్మాయి మొన్నటిదాకా కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉండి దీని వెనక ఎవరైనా నడిపిస్తున్నారా అనే సందేహాలు కూడా అందరు అనుకుంటారు.
అందరు అందరిలోనూ ఉన్న సందేహాలు అవే. అంటే అమ్మాయే కావాలని చేయిస్తుంది అంటే ఆ అమ్మాయి వెనకతలు ఎవరో ఉన్నారు ఖచ్చితంగా అని చెప్పడం అందరూ అనుకోవడం అయితే జరుగుతుంది.
సినిమా
ఇంకో విషయం ఏంటంటే అన్న, అంటే జానీ మాస్టర్ వైఫే తన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకో, నువ్వు క్యాస్ట్ అదే మతం మార్పిడి చేయించుకో, మా ఆయన పెళ్లి చేసుకో అని చెప్పడం చెప్పడం అయితే జరిగిందని అందరూ అంటే ఎఫ్ఐఆర్లో కూడా అట్లానే పెట్టింది ఆ అమ్మాయి. కానీ ఎవరైనా సొంత భార్య అట్లా చేస్తుందా?
ప్రజలారా మీరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, సొంత కట్టుకున్న భార్య పోయి నా మొగుణ్ణి పెళ్లి చేసుకో అని ఎవరైనా అంటారా?
ఖచ్చితంగా పెళ్లి చేసుకొని ఎవరైనా అడుగుతారా
అసలు ఈ కేసు మీరు ఎలా ఎలా చూస్తున్నారో, అసలు మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
అన్న? నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒకవేళ మనోడు నిజంగానే తన లైంగిక వేధింపులకు గురి చేస్తే తను ముంబై తీసుకువెళ్ళి తనకి డాన్సర్ కార్డు ఇప్పించాల్సిన అవసరం ఏముంది? అలాగే తను చేస్తున్న సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ కూడా ఇచ్చాడు, అవును కదా, ఆ క్యారెక్టర్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నాకు అది ఉన్న డౌట్ అయితే అది.
నేను కూడా ఇప్పుడు మనం కూడా ప్రజలను అడుగుదాం ఒకసారి.
అదే
ప్రజలారా అందరూ అనుకుంటుండే ఏంటంటే, నిజంగానే జానీ మాస్టర్ కనుక ఆమెని అబ్యూజ్గా ప్రవర్తించి ఆమె నిజంగానే లైంగిక వేధించినట్టయితే జానీ మాస్టర్ ముంబైకి తీసుకెళ్లి కార్డు ఎందుకు ఇప్పిస్తాడు? ఇక్కడ తెలుగు తెలుగు ఇండస్ట్రీలో అమ్మాయి కార్డు అని అన్నారంట.
అలాగే ఏమన్నారట? అవును, నాకు కూడా తెలిసింది అది.
కార్డు అని అంటే మాస్టర్ ఉండి అమ్మాయి కార్డు ఇవ్వండి, కార్డు ఎందుకు ఆపుతున్నారు మీరు అని చెప్పేసి మాట్లాడిండంట.
అవును
అదే అంటే అందరూ అనుకుంటారు బయట సినిమా ఇండస్ట్రీలో కూడా వాళ్ళు చాలా మంది ఇంటర్వ్యూలో చెప్పారు అనమాట.
అవును
నిజంగానే జానీ మాస్టర్ అలా చేయాలనుకుంటే అమ్మాయికి అవకాశాలు ఎందుకు ఇస్తాడు?
అవును ప్రతి సినిమా తన సినిమా
అతను చేసే సినిమాలకు కూడా ఒక కొరియోగ్రాఫర్గా అవకాశం ఇచ్చిండు. అతను చేసే సినిమాలో కూడా అతను చేసే సినిమాలో కూడా హీరోయిన్ క్యారెక్టర్ ఇచ్చిండు.
అవును అవును అన్న ఇంకొక
అతనికి ఫైనాన్షియల్ కూడా ఆదుకుండంట. నిజంగానే జానీ మాస్టర్
అవును, అంటే తన ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ తను ఉండడానికి చేసింది మొత్తం కూడా జానీ మాస్టర్ అన్నట్టు బయట టాకు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు కూడా తెలియదు.
ప్రజలారా మీరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నిజంగానే జానీ మాస్టర్ అలా చేయాలనుకుంటే అమ్మాయికి ఆ విధంగా చెయ్యడు కదా.
అంటే అన్ని విధాలుగా సపోర్ట్ చెయ్య చేయాల్సిన అవసరం లేదు కదా,
కార్డిప నిజంగానే ఆ అమ్మాయికి సినిమాల కొరియోగ్రాఫర్ రాకుండా చేయాలి, నిజంగానే ఆ అమ్మాయిని తెలుగు ఇండస్ట్రీలో ఉండకుండా చేయాలి అని జానీ మాస్టర్ ఒకరు అనుకుంటే ఇవన్నీ చేయడు కదా అమ్మాయి కోసము.
చేయరు కదా. అవును
అంటే బయట అందరు అనుకుంటుర్రు నిజంగానే జానీ మాస్టర్ ఇలా చేసి ఉంటాడా, ఎందుకు చేస్తాడు అట్లా అంటే ఒక కార్డు ఇప్పించి సినిమా కొరియోగ్రాఫర్లు ఇప్పించి ఒక ప్రముఖ ఒక పెద్ద పాన్ ఇండియా సినిమాలో కూడా ఒక కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫర్ అవకాశం కూడా ఇప్పించిండట మనోడు.
అవును. అంటే అన్న నాకు నాకు వస్తున్న డౌట్ ఏంటంటే ఆ అమ్మాయి అలా అంటే జానీ మాస్టర్ మీద వ్యతిరేకంగా కేసు పెట్టడానికి రీజన్ ఏంటంటే నేను అనుకున్నది నేను చెప్తున్నా. అంటే తనకి ప్రజెంట్ అయితే జానీ మాస్టర్ దగ్గర కొరియోగ్రాఫర్గా లేదు, ప్రజెంట్ డేస్లో లేదంటే తనకి కార్డు వచ్చిన తర్వాత బిఫోర్ తన కార్డు వచ్చిన తర్వాత బయటికి వెళ్ళి తనే సొంతంగా కొరియోగ్రఫీ చేసుకునే స్థాయికి తను ఎదిగింది.
బిఫోర్ ఉంది. ఉమ్.
అంటే తన ఆ అమ్మాయికి ఎవరైనా వెనకతల నుంచి నేను నీకు ఫుల్ సపోర్ట్ ఉంటాము, లేదు జానీ మాస్టర్ కేసు పెట్టు, ఇలా చేయించు అని అన్నారా ఏదన్నా?
ఉమ్. కేసు పెట్టు. ఆ, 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 ఆ.
అంటే నాకు తెలిసింది ఏంటంటే ఒక పెద్ద మొన్న ఫిలిం ఛాంబర్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, ఫిలిం ఛాంబర్ వాళ్ళు కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో మన ఝాన్సీ గారు అన్నారు, ఏమన్నారు, తనకు ఒక పెద్ద బుర్ర తల పెద్ద తలకాయ సపోర్ట్ ఉంది.
తమ్ముడు నీ ఇప్పుడు నువ్వు కు- ఉమ్. ఉమ్.
ఆ పెద్ద తలకాయ సపోర్ట్ ఉండడం వల్ల అంటే తను ఏ సినిమా చేసినా, పాన్ ఇండియా సినిమా చేసినా, ఏ సినిమా చేసినా తన సినిమాల్లో తనని కొరియోగ్రఫీగా పెట్టుకుంటారు అని ఝాన్సీ గారు క్లియర్గా అన్నారు.
ఆ.
మనకి అందరికీ తెలిసిన విషయం కూడా, అది అందరూ చూసారు కూడా, మన పబ్లిక్ అందరూ కూడా చూసారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆ పెద్ద తలకాయ ఎవరు, అసలు ఆ పెద్ద తలకాయ ఆ పెద్ద తలకాయ జానీ మాస్టర్కు ఉన్న విభేదాలు ఏంటి, అవన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే మాత్రం వేచి చూడాలి ఖచ్చితంగా.
ఉమ్. ఉమ్. కాదు తమ్ముడు, ఇక్కడ కుట్ర కోణం అన్నావు కాబట్టి నేను ఒక విషయం చెప్తా. అందరు ప్రజలందరూ అనుకుంటున్న విషయం ఏంటంటే, జానీ మాస్టర్ జనసేనకి ప్రచారంలో పాల్గొన్నాడు, జనసేన పార్టీకి ప్రచారంలో పాల్గొన్నాడు.
అవును, అందరికీ తెలిసిన విషయం అదే.
పవన్ కళ్యాణ్ ఎట్లయినా దెబ్బతీయాలని దీని వెనక ఏమైనా కుట్ర జరుగుతుందని కూడా మన వాళ్ళు అనుకుంటారు చాలా మంది జనాలు.
అలా అనుకున్న వెంటనే అంటే పవన్ కళ్యాణ్ మీదకి రాకుండా ఉండడానికి ఏం ఇలా తెలిసిన వెంటనే అవును
ఇప్పుడు డైరెక్ట్ పవన్ కళ్యాణ్ దగ్గర పోలేరు కదా, చిన్న చిన్న ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతే నిజంగా పవన్ కళ్యాణ్ దగ్గర పోవచ్చు. పవన్ కళ్యాణ్ డైరెక్ట్ టార్గెట్ చేయలేరు కాబట్టి నిమ్మలంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని టార్గెట్ చేసుకుంటూ పోవాలి.
అవును అవును
దీని వెనక ఇట్లా ఏమైనా కుట్ర జరుగుతుందేమో అని కూడా అనుకుంటారు అందరూ.
అలా రాకూడదని పవన్ కళ్యాణ్ ముందు ముందస్తుగా ఆలోచించి ఏం చేశారంటే తన్ని పార్టీ అంటే పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమాల్లో కూడా దూరంగా ఉండాలి అని ఫస్ట్ ఇలా వచ్చిన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అయితే జరిగింది, బయట పెట్టడం అయితే జరిగింది.
దూరంగా ఉండాలి. ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఏదైనా ఉంటే తను సొంతంగా చేసుకుంటాడు అన్న.
ఉమ్.
ఇంకొక విషయం ఏంటంటే ఇదే విషయంగా ఇదే ఇదే విధంగా జరిగిన విషయాల్లో ఒకసారి నేను ఇప్పుడు పుష్ప సినిమా ఉంది, పుష్ప సినిమాలో మనకి అల్లు అర్జున్ పక్కన ఎవరు యాక్ట్ చేశారు కదా, తన పేరు కేశవ.
ఉమ్. ఉమ్.
సో కేశవ కేసు కూడా ఇట్లానే జరిగింది.
ఉమ్.
సో తనకి ఫస్ట్ ఒక మ్యారేజ్ అయ్యింది.
ఉమ్.
మ్యారేజ్ అయిన తర్వాత తన మ్యారేజ్ అయిన తర్వాత విడాకులు తీసుకున్నారు.
ఆ. ఉమ్.
విడాకులు తీసుకున్న తర్వాత ఆ అమ్మాయి వేరొకరిని పెళ్లి చేసుకొని వేరొక దగ్గర ఉంది.
ఉమ్. ఉమ్.
ఉన్నప్పుడు
సమ్వన్ ఏదో వాళ్ళని జూనియర్ ఆర్టిస్ట్ ఏదో చేసిండు అతను అదే అని చెప్పేసి పెద్ద
అంటే ఆ అమ్మాయి ఆ వేధింపులు తట్టుకోలేక ఏం చేసింది, సూసైడ్ చేసేసుకుంది, చనిపోయింది.
ఆ. ఆ. ఆ.
చనిపోయినప్పుడు ఏం చేశాడు, ఈ ఆర్టిస్ట్ ఉన్నాడు కదా, ఈ ఆర్టిస్ట్ని అరెస్ట్ చేయడం అయితే జరిగింది.
ఉమ్.
జరిగినప్పుడు ఆ పెద్ద తలకాయ ఈ ఆర్టిస్ట్కి సపోర్ట్ చేసి బయట తీసుకొచ్చింది.
ఉమ్. ఉమ్.
బయట తీసుకొచ్చి తన నెక్స్ట్ సినిమాలో కూడా తనకు అవకాశాలు కల్పించింది.
ఉమ్. అంటే నీ ఒపీనియన్ ఏంది ఇక్కడ జా ఇక్కడ ఈ అమ్మాయికి కూడా ఆ పెద్ద తలకే సపోర్ట్ చేస్తుందా?
ఆ పెద్ద తలకాయ సపోర్ట్ చేస్తుందేమో నా డౌట్ అదనమాట.
ఆ. అందరూ అనుకుంటుర్రు బయట.
అది అందరికీ అన్న మొత్తం ప్రతి మీడియా ఛానల్లో కూడా ప్రతి ఒక్కరు మాట్లాడేది ఇదే, అర్థమైంది?
ఆ.
ఆ పెద్ద తలకాయ ఎవరనేది తెలుసు కానీ బయటికి చెప్పలేరు.
ఉమ్. ఉమ్. నిజంగానే తమ్ముడు, నిన్న జానీ మాస్టర్ల వైఫ్ కూడా నిన్న ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం జరిగి ఏమన్నదంటే, జానీ మాస్టర్తో చాలా క్లోజ్గా ఉండేది అమ్మాయి. జానీ మాస్టర్తో అంటే ఆర్టిస్టులకి మామూలుగా వీళ్ళ సైడ్ డాన్సర్లు కూడా సపరేట్ కారు ఉండేదంట.
అవును, సపరేట్ అంటే మాక్సిమం అంటే
సపరేట్ కారు ఉంటే వాళ్ళందరికీ వీళ్ళు అసిస్టెంట్లు డాన్సర్లు అందరూ ఒకటే కార్లో వెళ్ళాలి.
ఒకటో కార్లో వెళ్తారు.
కాకపోతే ఈమె ఏం చేసిందంటే ఈ అమ్మాయి నాకు సపరేట్ కారు కావాలి, నాకు సపరేట్ ఫుడ్ కావాలి, మాస్టర్ ఏది తింటే అది కావాలి అని చెప్పేసి ఇట్లా ఊకి ఇబ్బంది పెట్టేదంట.
ఉమ్. ఆ. ఆ. అన్న నేను ఒకటి చెప్తున్నా, ఇప్- నువ్వు ఇలా అంటున్నావు కానీ నాకు ఒక డౌట్ వచ్చింది. ఏంటంటే మనోడు అంత క్లోజ్ అయిపోయింది పక్కన, అంటే అంత క్లోజ్గా ఉన్నప్పుడు సడన్ గా ఒక్కసారి కేసు పెట్టడం ఏంటి? అంటే ఏదో ఎవరో ఒకరు హెల్ప్ చేయకుండా కేసు పెడతారు, అలాగా పెట్టరాగా?
అందరూ అనుకుంటుంది దీని దీని వెనక ఏందంటే అందరు పెద్ద కుట్ర జరుగుతుంది, జానీ మాస్టర్ వెనక ఒక పెద్ద కుట్ర జరుగుతుంది, జానీ మాస్టర్ వెనక ఎవరో ఉండి కేసు పెట్టిస్తున్నారు, కావాలనే చేస్తున్నారు, పాన్ ఇండియా లెవెల్లో ఎదిగిండు, ఒక మంచి కొరియోగ్రాఫర్గా ఉన్నాడు, అతను ఎట్లయినా తొక్కేయాలి.
అవును. ఉమ్. అవును అవును.
చాలా మందికి జానీ మాస్టర్ అంటే పడనోళ్ళు కూడా కొంతమంది డాన్సర్లు ఉన్నారంట, కొరియోగ్రాఫర్లు ఉన్నారంట, వాళ్ళు కూడా ఏమైనా చేపిస్తున్నారా?
ఉమ్.
పవన్ కళ్యాణ్ పొలిటికల్గా కూడా మనోడు మంచి స్థాయిలో ఉండు, పవన్ కళ్యాణ్తో తిరుగుతున్నాడు, పవన్ కళ్యాణ్ కూడా బాగా చూసుకుంటున్నాడు.
అదొక డౌట్. స్థాయిలో ఉన్నాడు.
ఇతని మీద ఏమైనా నిందలేస్తే పార్టీకి ఏమైనా చెడ్డ పేరు తేవాలా, చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందా?
అవును,
ఈ యాంగిల్లో కూడా జనాలు అందరూ బాగా ఆలోచిస్తున్నారు అనమాట.
ఆలోచించు. అవును,
అసలు ఏం జరుగుతుంది అంటే రోజు రోజుకి చూస్తుంటే ఒక్కొక్క మలుపు తిరుగు తిరుగుతుంది అనమాట జానీ మాస్టర్ కేసు.
యాక్చువల్గా ఏం
నిజంగానే దీంట్లో జనాలు అనుకుంటున్నట్టు కూడా ఉండొచ్చు, కుట్ర పెద్ద కుట్రలు పెద్ద తలకాయలు ఉండొచ్చు.
ఉండొచ్చు. ఆయన ఆయన- నేను ఇంకొకటి చెప్తా, ఒక్కసారి నాకు ఇంకొక డౌట్ కూడా అమ్మాయి వైపు నుంచి కూడా మనం ఆలోచిస్తే ఏంటంటే, ఒక్కవేళ జానీ మాస్టర్ అలా చేయకుండా ఆ అమ్మాయికి అం- అంటే సీరియస్ వెళ్ళి కేసు పెట్టేంత అంత ధైర్యం అయితే చేయలేదు కదా, అంత సాహసం అయితే చేయలేదు. సో జానీ మాస్టర్ మీద కూడా కొంచెం అనుమానం ఉంది, ఎందుకంటే తన బిహేవియర్ కానీ.
నువ్వు అనుమానం అన్నావు కాబట్టి తమ్ముడు చెప్తున్నా నేను, ఒక పాన్ ఇండియా లెవెల్ ఎదిగిండు కొరియోగ్రాఫర్గా.
అవును
ఎవరైనా ఒక ఒక విషయం చేస్తున్నా అంటే ఆలోచిస్తారు ముందుగా, ఎందుకంటే పాన్ ఇండియా లెవెల్ ఎదిగిండు, ఒక అమ్మాయి వల్ల తన జీవితాన్ని నాశనం చేసుకోలేడు కదా.
అవును
అంత స్థాయిలో ఉన్నాడు, ఒక పని చేస్తున్నట్టు ఆలోచిస్తాడు.
అవును
ఒక కొరియోగ్రాఫర్, ఒక టాప్ కొరియోగ్రాఫర్గా ఉన్నాడు, ఒక అమ్మాయి కేసులో ఉండి అతని కింది స్థాయి నుంచి వచ్చిండు. అతను కింది స్థాయి నుంచి ఎక్కడైతే అవమానించిర్రో, ఏ సెట్లనైతే అవమానించిర్రో అదే సెట్లో జడ్జిగా వచ్చిండు.
అవును తెలిసిన విషయం. ఆ, ఎంత కింద స్థాయి నుంచి వచ్చా. అవును
అది అక్కడనే మన అక్కడనే ప్రశంసలు పొందిండు.
అవును
అలాంటి కొరియోగ్రాఫర్ కింది స్థాయి నుంచి వచ్చిండు. అలా చేసే ముందు కనీసం ఆలోచిస్తారని జనాలందరూ కూడా అనుకుంటున్నారు, అలా చెయ్యడు, చేసి ఉండడేమో అంటే.
అవును.
ఎవరైనా అమ్మాయిలకు అలా చేసింటే కంపల్సరీ శిక్ష పడాలి, వంద శాతం పడాలి.
సిక్స్ పడాలి కదా, పడుతుంది పడుతుంది ఖచ్చితంగా. ఆల్రెడీ నిన్న వాళ్ళ జానీ మాస్టర్ వైఫ్ అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్ వెళ్ళడం అయితే జరిగింది. ఆల్- ఆ.
ఆమె ఏమన్నా తెలుసా, నిన్న నేను ఒక అమ్మాయిగా చెప్తున్నాను, జానీ మాస్టర్ కనుక అలా చేసి ఉంటే నేను ఈ పిల్లల్ని జానీ మాస్టర్ని విడిచిపెట్టి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతా అని చెప్పేసి అన్నది.
ఉమ్. అంటే తనకు అంత నమ్మకం, తన హస్బెండ్ మీద అంత నమ్మకం ఉంది తనకి.
ఒక అమ్మాయిగా చెప్తున్నా, ఇంకో అమ్మాయిని జానీ మాస్టర్ కనుక అలా చేసి ఉంటే శిక్ష పడాల్సిందే.
అవును
అది ఎవరైనా జానీ మాస్టర్ కానీ ఎవరైనా కానీ ఏ స్టార్ అయినా కానీ ఏ హీరో అయినా కానీ అమ్మాయికి అలా చేసి ఉంటే కంపల్సరీ శిక్ష పడాల్సిందే అని గట్టిగా చెప్పింది వాళ్ళ వైఫ్ కూడా.
అవును. ఉమ్.
దీని వెనక ఏమైనా కుట్రలు ఉన్నాయి అంటే అందరు అనుకుంటారు దీని వెనక పెద్ద కుట్ర జరుగుతుంది, జానీ మాస్టర్ మీద కావాలని కేసు పెట్టించారు.
ఉమ్. ఉమ్.
ప్రజలారా మీరు కూడా గమనించండి, జానీ మాస్టర్ వెనక అసలు ఏమైనా కుట్రలు జరుగుతున్నాయా లేకపోతే కావాలని కేసు పెట్టించారా, నిజంగా జానీ మాస్టర్ అలా చేశాడా, మీరేమనుకుంటారో కామెంట్లో పెట్టండి.
ఏందన్నా జానీ మాస్టర్ ఫోటో పెట్టుకొని చూస్తున్నావు?
ఏం లేదు తమ్ముడు, నిన్న గోవాలో జానీ మాస్టర్ అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి జానీ మాస్టర్ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఈ రోజు రేపో కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయబోతున్నారు పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు కూడా విచారించడం జరుగుతుంది. అసలు అమ్మాయిని ఎందుకు అలా చేశారు, నిజంగానే చేశారా, ఎందుకు అలా చేయాల్సి వచ్చిందని చాలా క్వశ్చన్లు అడగడం అయితే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందంటే నీ నీ అభిప్రాయం ఏంది అసలు?
అన్న నాకు తెలిసినంత వరకు అయితే అసలు జానీ మాస్టర్ చేస్తుంటారా లేదంటే రాజకీయ కుట్ర ఏదైనా ఉందా? లేదంటే అంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒక పెద్ద హీరో నాకు తనకు సపోర్ట్గా ఉన్నాడు అన్నట్టు కూడా నాకు తెలిసింది. అది ఎంతవరకు కరెక్ట్ అంటావన్నా?
నిజంగా తమ్ముడు, నువ్వు రాజకీయ కుట్ర, దీని వెనక ఏమైనా కుట్ర ఉందని అన్నావు కాబట్టి బయట కూడా చాలామంది అనుకుంటారు దీని వెనక ఏమైనా రాజకీయ కుట్ర ఉందా అని.
అవును.
అంతకన్నా ముందు నీకు ఫుల్ స్టోరీ చెప్పాలి నేను. జానీ మాస్టర్ రెండు వేల పదిహేడులో డీకి జడ్జిగా వ్యవహరించిండు.
అవును,
డీకి జడ్జిగా వ్యవహరించిన టైంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆ అమ్మాయి డీకి కంటెస్టెంట్గా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో డీ కంటెస్ట్గా ఉన్నప్పుడు ఆ అమ్మాయి డీ ఫైనలిస్ట్ కూడా.
తెలిసిన విషయం అందరికీ. అవును.
యాక్చువల్గా ఏం జరిగిందంటే ఆ అమ్మాయి డ్యాన్స్ డ్యాన్స్ అంటే పిచ్చి, అమ్మాయికి డ్యాన్స్ అంటే ప్రేమ పిచ్చి, డ్యాన్స్ కోసం ఏదైనా చేసేస్తుంది.
ఓకే.
అలాంటి టైంలో డీలో జడ్జిగా మన జానీ మాస్టర్ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఆ అమ్మాయి డ్యాన్స్ చూసి, ఆ అమ్మాయి డ్యాన్స్ నచ్చి, నీకు నేను అవకాశం ఇస్తున్నాను, నేను నీకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అవకాశం ఇస్తున్నాను, నువ్వు నాకు అసిస్టెంట్గా ఉండని చెప్పేసి ఒక మంచి ఆఫర్ ఇచ్చిండు అనమాట.
అంటే ఫస్ట్ ఫస్ట్ జానీ మాస్టరే చెప్పిండా లేదంటే ఆ అమ్మాయి sir master?
జానీ మాస్టర్ stage మీద చెప్పేసిండంట.
Okay
జానీ మాస్టర్ స్టేజ్ మీద చెప్పేసిండు, నువ్వు నాకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఉండని చెప్పేసి.
ఓకే.
అలా ఉన్నప్పుడు అసిస్టెంట్గా అసిస్టెంట్గా కొరియోగ్రాఫర్ చేస్తున్నప్పుడు అమ్మాయి అమ్మాయి యాక్చువల్ ఇక్కడ కాదనమాట, ఎక్కడ మా అమ్మాయిది యూపీ. యూపీ అయితే ఆ అమ్మాయికి అవకాశాలు ఇచ్చి ఆ అమ్మాయికి అవకాశాలు ఇచ్చి ఆ అమ్మాయి ఫ్యామిలీతో పాటు ఇక్కడ తీసుకొచ్చిన అనమాట మనోడు. ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఉంచుకొని కొద్ది రోజులు తన సొంత బిడ్డ లెక్క చూసుకున్నంట. ఆ ఫుడ్ అవన్నీ ఇతనే
అంటే నేను కూడా విన్నాను, ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు తను నా బిడ్డ లెక్కని చెప్పిండు ఒక ఇంటర్వ్యూలో. ఓకే.
ఫుడ్ బిడ్డ లెక్క చూసుకొని వాళ్ళ వీళ్ళ వైఫ్ను కూడా వదిన వదిన అనుకుని తిరగడం, మంచిగా ఉండడం, మంచిగా చూసుకోవడం అన్నీ జరుగుతుంది. ఇట్లా జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది. మళ్ళీ ఇద్దరి మధ్య ఏమొచ్చిందో ఏమో తెలియదు. గత రెండు రోజుల కింద మనోడి మీద ఒక రేప్ కేసు పెట్టడం జరిగింది.
అంటే ఐదు సంవత్సరాలు అంటే ఈ ఐదు సంవత్సరాలు ఇలా నడుస్తూ ఉండగానే ఇప్పుడు పెట్టింది రేప్ కేసు. అంటే ఈ ఐదు సంవత్సరాలు ఆ ముందే పెట్టొచ్చు కదా అదేదో.
ఇలా ఇంకో విషయం నీకు చెప్పాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరింది.
అవును
రెండు వేల పంతొమ్మిది నుంచి ఆమె ఎఫ్ఐఆర్లో ఏం ఏం పెట్టిందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి నేను మైనర్గా ఉన్నప్పటి నుంచే నా మీద సెక్సువల్ హరాస్మెంట్ చేస్తున్నాడు జానీ మాస్టరు, నన్ను వేధిస్తున్నాడు, క్యారీవ్యాన్లో కూడా ఇబ్బంది పెట్టినాడు, ముంబైకి షూటింగ్ ఉందని తీసుకెళ్ళి అక్కడ కూడా నన్ను హోటల్లో అబ్యూజ్గా మాట్లాడినాడు, అబ్యూజ్గా ప్రవర్తించినాడు అని చెప్పేసి ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్లో పెట్టడం జరిగింది. ప్రజలారా మీరు కూడా గమనించాలి ఇక్కడ. అంటే అందరు బయట అనుకుంటున్న తమ్ముడు, అందరు బయట ఏమనుకుంటారు అంటే నిజంగానే ఆ అమ్మాయిని జానీ మాస్టర్ కనుక వేధించి ఉంటే, నిజంగానే జానీ మాస్టర్ కనుక క్యారీవ్యాన్లో అలా చేసి ఉంటే, నిజంగానే జానీ మాస్టర్ కనుక ముంబై తీసుకెళ్ళి అక్కడ అబ్యూజ్గా ప్రవర్తిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి లేని వ్యవహారము రెండు వేల ఇరవై నాలుగు తెర మీదకి ఎందుకు వచ్చిందంటావు?
అవును. నాకు ఇంకా అంటే దీని వెనకాల ఏదైనా రాజకీయ కుట్ర ఉందేమో అని నా డౌట్.
అందరూ ఏమనుకుంటారు అంటే జానీ మాస్టర్ ఒక స్థాయిలో ఉండు, ఒక జాతీయ స్థాయి అవార్డు పొందిండు, అన్ని ప్రతి లాంగ్వేజ్లో మంచి కొరియోగ్రాఫర్గా ఉన్నాడు, నెంబర్ వన్ కొరియోగ్రాఫర్గా ఉన్నాడు.
ఓకే. అవును. నంబర్ వన్ కొరియోగ్రాఫర్.
అవార్డులు కూడా చాలా వచ్చినాయి.
అవును.
అంటే ఇక ఇండస్ట్రీలో సహజంగా ఉంటూనే ఉంటుంది, ఒకడు పైకి ఎదుగుతు వెళ్తుండంటే ఒకడు లాగడం లాగడం ఉంటుంది.
ఇంకొకరు కిందకి పెట్టి లాగడానికి చూస్తారు. అవును.
నిజంగానే అట్లా ఏమైనా కుట్ర జరుగుతుందా, మనోనికి పడి పడని వాళ్ళు ఏమైనా డ్యాన్సర్లు ఏమైనా చేస్తున్నారా అని అనుకుంటారు, బయట అనుకుంటారు, మనకు తెలియదు ఇది ముచ్చట.
హ్మ్. ఆ! అంటే నాకు నాకు తెలిసిన విషయం ఏంటంటే మనోడు మొన్న మొన్నే ఒక పార్టీకి సపోర్ట్గా చేయడం అయితే జరిగింది,
జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్కి అండదండగా ఉండి మనోడు చాలా హెల్ప్ చేసిండు.
ఉండి చేయడం అయితే జరిగింది. అంటే ఆ పార్టీకి కిట్టిన వాళ్ళు ఎవరైనా ఇతన్ని ఇలా చేయిస్తున్నారా అని నా డౌట్.
నిజంగా నువ్వు అన్నాడు తమ్ముడు, నిజంగా నా అమ్మాయి మొన్నటిదాకా కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉండి దీని వెనక ఎవరైనా నడిపిస్తున్నారా అనే సందేహాలు కూడా అందరు అనుకుంటారు.
అందరు అందరిలోనూ ఉన్న సందేహాలు అవే. అంటే అమ్మాయే కావాలని చేయిస్తుంది అంటే ఆ అమ్మాయి వెనకతలు ఎవరో ఉన్నారు ఖచ్చితంగా అని చెప్పడం అందరూ అనుకోవడం అయితే జరుగుతుంది.
సినిమా
ఇంకొక విషయం ఏంటంటే అన్న, అంటే జానీ మాస్టర్ వైఫే తన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకో, నువ్వు క్యాస్ట్ అదే మతం మార్పిడి చేయించుకో, మా ఆయన పెళ్లి చేసుకో అని చెప్పడం చెప్పడం అయితే జరిగిందని అందరూ అంటే ఎఫ్ఐఆర్లో కూడా అట్లానే పెట్టింది ఆ అమ్మాయి. కానీ ఎవరైనా సొంత భార్య అట్లా చేస్తుందా?
ప్రజలారా మీరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, సొంత కట్టుకున్న భార్య పోయి నా మొగుణ్ణి పెళ్లి చేసుకో అని ఎవరైనా అంటారా?
ఖచ్చితంగా పెళ్లి చేసుకొని ఎవరైనా అడుగుతారా
అసలు ఈ కేసు మీరు ఎలా ఎలా చూస్తున్నారో, అసలు మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
అన్న? నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒకవేళ మనోడు నిజంగానే తన లైంగిక వేధింపులకు గురి చేస్తే తను ముంబై తీసుకువెళ్ళి తనకు డాన్సర్ కార్డు ఇప్పించాల్సిన అవసరం ఏముంది? అలాగే తను చేస్తున్న సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ కూడా ఇచ్చాడు, అవును కదా, ఆ క్యారెక్టర్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నాకు అది ఉన్న డౌట్ అయితే అది.
నేను కూడా ఇప్పుడు మనం కూడా ప్రజలను అడుగుదాం ఒకసారి.
అదే
ప్రజలారా అందరూ అనుకుంటుండే ఏంటంటే, నిజంగానే జానీ మాస్టర్ కనుక ఆమెని అబ్యూజ్గా ప్రవర్తించి ఆమె నిజంగానే లైంగిక వేధించినట్టయితే జానీ మాస్టర్ ముంబైకి తీసుకెళ్లి కార్డు ఎందుకు ఇప్పిస్తాడు? ఇక్కడ తెలుగు తెలుగు ఇండస్ట్రీలో అమ్మాయి కార్డు అని అన్నారంట.
అలాగే ఏమన్నారట? అవును, నాకు కూడా తెలిసింది అది.
కార్డు అని అంటే మాస్టర్ ఉండి అమ్మాయి కార్డు ఇవ్వండి, కార్డు ఎందుకు ఆపుతున్నారు మీరు అని చెప్పేసి మాట్లాడిండంట.
అవును
అదే అంటే అందరూ అనుకుంటారు బయట సినిమా ఇండస్ట్రీలో కూడా వాళ్ళు చాలా మంది ఇంటర్వ్యూలో చెప్పారు అనమాట.
అవును
నిజంగానే జానీ మాస్టర్ అలా చేయాలనుకుంటే అమ్మాయికి అవకాశాలు ఎందుకు ఇస్తాడు?
అవును ప్రతి సినిమా తన సినిమా
అతను చేసే సినిమాలకు కూడా ఒక కొరియోగ్రాఫర్గా అవకాశం ఇచ్చిండు. అతను చేసే సినిమాలో కూడా అతను చేసే సినిమాలో కూడా హీరోయిన్ క్యారెక్టర్ ఇచ్చిండు.
అవును అవును అన్న ఇంకొక
అతనికి ఫైనాన్షియల్ కూడా ఆదుకుండంట. నిజంగానే జానీ మాస్టర్
అవును, అంటే తన ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ తను ఉండడానికి చేసింది మొత్తం కూడా జానీ మాస్టర్ అన్నట్టు బయట టాకు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు కూడా తెలీదు.
ప్రజలారా మీరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నిజంగానే జానీ మాస్టర్ అలా చేయాలనుకుంటే అమ్మాయికి ఆ విధంగా చెయ్యడు కదా.
అంటే అన్ని విధాలుగా సపోర్ట్ చెయ్య చేయాల్సిన అవసరం లేదు కదా,
కార్డిప నిజంగానే ఆ అమ్మాయికి సినిమాల కొరియోగ్రాఫర్ రాకుండా చేయాలి, నిజంగానే ఆ అమ్మాయిని తెలుగు ఇండస్ట్రీలో ఉండకుండా చేయాలి అని జానీ మాస్టర్ ఒకరు అనుకుంటే ఇవన్నీ చేయడు కదా అమ్మాయి కోసము.
చెయ్యరు కదా. అవును
అంటే బయట అందరు అనుకుంటుర్రు నిజంగానే జానీ మాస్టర్ ఇలా చేసి ఉంటాడా, ఎందుకు చేస్తాడు అట్లా అంటే ఒక కార్డు ఇప్పించి సినిమా కొరియోగ్రాఫర్లు ఇప్పించి ఒక ప్రముఖ ఒక పెద్ద పాన్ ఇండియా సినిమాలో కూడా ఒక కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫర్ అవకాశం కూడా ఇప్పించిండట మనోడు.
అవును. అంటే అన్న నాకు నాకు వస్తున్న డౌట్ ఏంటంటే ఆ అమ్మాయి అలా అంటే జానీ మాస్టర్ మీద వ్యతిరేకంగా కేసు పెట్టడానికి రీజన్ ఏంటంటే నేను అనుకున్నది నేను చెప్తున్నా, అంటే తనకి ప్రజెంట్ అయితే జానీ మాస్టర్ దగ్గర కొరియోగ్రాఫర్గా లేదు, ప్రజెంట్ డేస్లో లేదంటే తనకి కార్డు వచ్చిన తర్వాత బిఫోర్ తన కార్డు వచ్చిన తర్వాత బయటికి వెళ్ళి తనే సొంతంగా కొరియోగ్రఫీ చేసుకునే స్థాయికి తను ఎదిగింది.
బిఫోర్ ఉంది.
అంటే తన ఆ అమ్మాయికి ఎవరైనా వెనకతల నుంచి నేను నీకు ఫుల్ సపోర్ట్ ఉంటాము, లేదు జానీ మాస్టర్ కేసు పెట్టు ఇలా చేయించు అని అన్నారా ఏదన్నా?
కేసు పెట్టు.
అంటే నాకు తెలిసింది ఏంటంటే ఒక పెద్ద మొన్న ఫిలిం ఛాంబర్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, ఫిలిం ఛాంబర్ వాళ్ళు కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో మన ఝాన్సీ గారు అన్నారు, ఏమన్నారు, తనకు ఒక పెద్ద బుర్ర తల పెద్ద తలకాయ సపోర్ట్ ఉంది, ఆ పెద్ద తలకాయ సపోర్ట్ ఉండడం వల్ల అంటే తను ఏ సినిమా చేసినా పాన్ ఇండియా సినిమా చేసినా ఏ సినిమా చేసినా తన సినిమాల్లో తనని కొరియోగ్రాఫర్గా పెట్టుకుంటారు అని ఝాన్సీ గారు క్లియర్గా అన్నారు.
తమ్ముడు నీ ఇప్పుడు నువ్వు కుట్
మనకి అందరికీ తెలిసిన విషయం కూడా అది అందరూ చూసారు కూడా, మన పబ్లిక్ అందరూ కూడా చూసారు. సో ఆ పెద్ద తలకాయ ఎవరు, అసలు ఆ పెద్ద తలకాయ ఆ పెద్ద తలకాయ జానీ మాస్టర్కు ఉన్న విభేదాలు ఏంటి, అవన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే మాత్రం వేచి చూడాలి ఖచ్చితంగా.
కాదు తమ్ముడు, ఇక్కడ కుట్ర కోణం అన్నావు కాబట్టి నేను ఒక విషయం చెప్తా. అందరు ప్రజలందరూ అనుకుంటున్న విషయం ఏంటంటే జానీ మాస్టర్ జనసేనకి ప్రచారంలో పాల్గొన్నాడు, జనసేన పార్టీకి ప్రచారంలో పాల్గొన్నాడు.
అవును, అందరికీ తెలిసిన విషయం అదే.
పవన్ కళ్యాణ్ ఎట్లయినా దెబ్బతీయాలని దీని వెనక ఏమైనా కుట్ర జరుగుతుందని కూడా మన వాళ్ళు అనుకుంటారు చాలా మంది జనాలు.
అవును, అలా అనుకున్న వెంటనే అంటే పవన్ కళ్యాణ్ మీదకి రాకుండా ఉండడానికి ఏం ఇలా తెలిసిన వెంటనే అవును
ఇప్పుడు డైరెక్ట్ పవన్ కళ్యాణ్ దగ్గర పోలేరు కదా, చిన్న చిన్న ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతే నిజంగా పవన్ కళ్యాణ్ దగ్గర పోవచ్చు. పవన్ కళ్యాణ్ డైరెక్ట్ టార్గెట్ చేయలేరు కాబట్టి నిమ్మలంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని టార్గెట్ చేసుకుంటూ పోవాలి.
అవును అవును
దీని వెనక ఇట్లా ఏమైనా కుట్ర జరుగుతుందేమో అని కూడా అనుకుంటారు అందరూ.
అలా రాకూడదని పవన్ కళ్యాణ్ ముందు ముందస్తుగా ఆలోచించి ఏం చేశారంటే తన్ని పార్టీ అంటే పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమాల్లో కూడా దూరంగా ఉండాలి అని ఫస్ట్ ఇలా వచ్చిన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అయితే జరిగింది, బయట పెట్టడం అయితే జరిగింది.
దూరంగా ఉండాలి.
సో ఏదైనా ఉంటే తను సొంతంగా చేసుకుంటాడు అన్న. ఇంకొక విషయం ఏంటంటే ఇదే విషయంగా ఇదే ఇదే విధంగా జరిగిన విషయాల్లో ఒకసారి నేను ఇప్పుడు పుష్ప సినిమా ఉంది, పుష్ప సినిమాలో మనకి అల్లు అర్జున్ పక్కన ఎవరు యాక్ట్ చేశారు కదా, తన పేరు కేశవ. సో కేశవ కేసు కూడా ఇట్లానే జరిగింది. సో తనకి ఫస్ట్ ఒక మ్యారేజ్ అయ్యింది, మ్యారేజ్ అయిన తర్వాత తన మ్యారేజ్ అయిన తర్వాత విడాకులు తీసుకున్నారు. విడాకులు తీసుకున్న తర్వాత ఆ అమ్మాయి వేరొకరిని పెళ్లి చేసుకొని వేరొక దగ్గర ఉంది. ఉన్నప్పుడు
సమ్వన్ ఏదో వాళ్ళని జూనియర్ ఆర్టిస్ట్ ఏదో చేసిండు అతను అదే అని చెప్పేసి పెద్ద
అంటే ఆ అమ్మాయి ఆ వేధింపులు తట్టుకోలేక ఏం చేసింది, సూసైడ్ చేసేసుకుంది, చనిపోయింది. చనిపోయినప్పుడు ఏం చేశాడు, ఈ ఆర్టిస్ట్ ఉన్నాడు కదా, ఈ ఆర్టిస్ట్ని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. జరిగినప్పుడు ఆ పెద్ద తలకాయ ఈ ఆర్టిస్ట్కి సపోర్ట్ చేసి బయట తీసుకొచ్చింది. బయట తీసుకొచ్చి తన నెక్స్ట్ సినిమాలో కూడా తనకు అవకాశాలు కల్పించింది.
అంటే నీ ఒపీనియన్ ఏంది ఇక్కడ జా ఇక్కడ ఈ అమ్మాయికి కూడా ఆ పెద్ద తలకే సపోర్ట్ చేస్తుందా?
ఆ పెద్ద తలకే సపోర్ట్ చేస్తుందేమో నా డౌట్ అదనమాట.
అందరు అనుకుంటుర్రు బయట.
అది అందరికీ అన్న మొత్తం ప్రతి మీడియా ఛానల్లో కూడా ప్రతి ఒక్కరు మాట్లాడేది ఇదే, అర్థమైంది? ఆ పెద్ద తలకాయ ఎవరనేది తెలుసు కానీ బయట చెప్పలేరు.
నిజంగానే తమ్ముడు, నిన్న జానీ మాస్టర్ల వైఫ్ కూడా నిన్న ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం జరిగి ఏమన్నదంటే, జానీ మాస్టర్తో చాలా క్లోజ్గా ఉండేది అమ్మాయి, జానీ మాస్టర్తో అంటే ఆర్టిస్టులకి మామూలుగా వీళ్ళ సైడ్ డాన్సర్లు కూడా సపరేట్ కారు ఉండేదంట.
అవును, సపరేట్ కా అంటే మ్యాక్సిమం అంటే
సపరేట్ కారు ఉంటే వాళ్ళందరికీ వీళ్ళ అసిస్టెంట్లు డాన్సర్లు అందరూ ఒకటే కార్లో వెళ్ళాలి.
ఒకటే కార్లో వెళ్తారు.
కాకపోతే ఈమె ఏం చేసేదంటే ఈ అమ్మాయి నాకు సపరేట్ కారు కావాలి, నాకు సపరేట్ ఫుడ్ కావాలి, మాస్టర్ ఏది తింటే అది కావాలి అని చెప్పేసి ఇట్లా ఊకి ఇబ్బంది పెట్టేదంట.
ఉమ్. ఆ. ఆ. అన్న నేను ఒకటి చెప్తున్నా, ఇప్- నువ్వు ఇలా అంటున్నావు కానీ నాకు ఒక డౌట్ వచ్చింది. ఏంటంటే మనోడు అంత క్లోజ్ అయిపోయింది పక్కన, అంటే అంత క్లోజ్గా ఉన్నప్పుడు సడన్ గా ఒక్కసారి కేసు పెట్టడం ఏంటి? అంటే ఏదో ఎవరో ఒకరు హెల్ప్ చేయకుండా కేసు పెడతారు, అలాగా పెట్టరాగా?
అందరూ అనుకుంటుంది దీని దీని వెనక ఏందంటే అందరు పెద్ద కుట్ర జరుగుతుంది, జానీ మాస్టర్ వెనక ఒక పెద్ద కుట్ర జరుగుతుంది, జానీ మాస్టర్ వెనక ఎవరో ఉండి కేసు పెట్టిస్తున్నారు, కావాలనే చేస్తున్నారు, పాన్ ఇండియా లెవెల్లో ఎదిగిండు, ఒక మంచి కొరియోగ్రాఫర్గా ఉన్నాడు, అతను ఎట్లయినా తొక్కేయాలి.
అవును. ఉమ్. అవును అవును.
చాలా మందికి జానీ మాస్టర్ అంటే పడనోళ్ళు కొంతమంది డాన్సర్లు ఉన్నారంట, కొరియోగ్రాఫర్లు ఉన్నారంట, వాళ్ళు కూడా ఏమైనా చేపిస్తున్నారా?
ఉమ్.
పవన్ కళ్యాణ్ పొలిటికల్గా కూడా మనోడు మంచి స్థాయిలో ఉండు, పవన్ కళ్యాణ్తో తిరుగుతున్నాడు, పవన్ కళ్యాణ్ కూడా బాగా చూసుకుంటున్నాడు.
అదొక డౌట్. స్థాయిలో ఉన్నాడు.
ఇతని మీద ఏమైనా నిందలేస్తే పార్టీకి ఏమైనా చెడ్డ పేరు తేవాలా, చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందా?
అవును,
ఈ యాంగిల్లో కూడా జనాలు అందరూ బాగా ఆలోచిస్తున్నారు అనమాట.
ఆలోచించు. అవును,
అసలు ఏం జరుగుతుంది అంటే రోజు రోజుకి చూస్తుంటే ఒక్కొక్క మలుపు తిరుగు తిరుగుతుంది అనమాట జానీ మాస్టర్ కేసు.
యాక్చువల్గా ఏం
నిజంగానే దీంట్లో జనాలు అనుకుంటున్నట్టు కూడా ఉండొచ్చు, కుట్ర, పెద్ద కుట్రలు, పెద్ద తలకాయలు ఉండొచ్చు.
ఉండొచ్చు. ఆయన ఆయన- నేను ఇంకొకటి చెప్తా, ఒక్కసారి నాకు ఇంకొక డౌట్ కూడా అమ్మాయి వైపు నుంచి కూడా మనం ఆలోచిస్తే ఏంటంటే, ఒక్కవేళ జానీ మాస్టర్ అలా చేయకుండా ఆ అమ్మాయికి అం- అంటే సీరియస్ వెళ్ళి కేసు పెట్టేంత అంత ధైర్యం అయితే చేయలేదు కదా, అంత సాహసం అయితే చేయలేదు. సో జానీ మాస్టర్ మీద కూడా కొంచెం అనుమానం ఉంది, ఎందుకంటే తన బిహేవియర్ కానీ.
నువ్వు అనుమానం అన్నావు కాబట్టి తమ్ముడు చెప్తున్నా నేను, ఒక పాన్ ఇండియా లెవెల్ ఎదిగిండు కొరియోగ్రాఫర్గా.
అవును
ఎవరైనా ఒక ఒక విషయం చేస్తున్నా అంటే ఆలోచిస్తాడు ముందుగాలు, ఎందుకంటే పాన్ ఇండియా లెవెల్ ఎదిగిండు, ఒక అమ్మాయి వల్ల తన జీవితాన్ని నాశనం చేసుకోలేడు కదా.
అవును
అంత స్థాయిలో ఉన్నాడు, ఒక పని చేస్తున్నట్టు ఆలోచిస్తాడు.
అవును
ఒక కొరియోగ్రాఫర్, ఒక టాప్ కొరియోగ్రాఫర్గా ఉన్నాడు, ఒక అమ్మాయి కేసులో ఉండి అతని కింది స్థాయి నుంచి వచ్చిండు. అతను కింది స్థాయి నుంచి ఎక్కడైతే అవమానించిర్రో, ఏ సెట్లనైతే అవమానించిర్రో అదే సెట్లో జడ్జిగా వచ్చిండు.
అవును తెలిసిన విషయం. ఆ, ఎంత కింద స్థాయి నుంచి వచ్చా. అవును
అది అక్కడనే మన అక్కడనే ప్రశంసలు పొందిండు.
అవును
అలాంటి కొరియోగ్రాఫర్ కింది స్థాయి నుంచి వచ్చిండు. అలా చేసే ముందు కనీసం ఆలోచిస్తారని జనాలందరూ కూడా అనుకుంటున్నారు, అలా చెయ్యడు, చేసి ఉండడేమో అంటే.
అవును
ఎవరైనా అమ్మాయిలకు అలా చేసింటే కంపల్సరీ శిక్ష పడాలి, వంద శాతం పడాలి.
సిక్స్ పడాలి కదా, పడుతుంది పడుతుంది ఖచ్చితంగా. ఆల్రెడీ నిన్న వాళ్ళ జానీ మాస్టర్ వైఫ్ అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అయితే జరిగింది. ఆ- ఆ.
ఆమె ఏమన్నా తెలుసా, నిన్న నేను ఒక అమ్మాయిగా చెప్తున్నాను, జానీ మాస్టర్ కనుక అలా చేసి ఉంటే నేను ఈ పిల్లల్ని జానీ మాస్టర్ని ఇడిచిపెట్టి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతా అని చెప్పేసి అన్నది.
ఉమ్. అంటే తనకు అంత నమ్మకం, తన హస్బెండ్ మీద అంత నమ్మకం ఉంది తనకి.
ఒక అమ్మాయిగా చెప్తున్నా, ఇంకో అమ్మాయిని జానీ మాస్టర్ కనుక అలా చేసి ఉంటే శిక్ష పడాల్సిందే.
అవును
అది ఎవరైనా జానీ మాస్టర్ కానీ ఎవరైనా కానీ ఏ స్టార్ అయినా కానీ ఏ హీరో అయినా కానీ అమ్మాయికి అలా చేసి ఉంటే కంపల్సరీ శిక్ష పడాల్సిందే అని గట్టిగా చెప్పింది వాళ్ళ వైఫ్ కూడా.
అవును. ఉమ్.
దీని వెనక ఏమైనా కుట్రలు ఉన్నాయి అంటే అందరూ అనుకుంటారు దీని వెనక పెద్ద కుట్ర జరుగుతుంది, జానీ మాస్టర్ మీద కావాలని కేసు పెట్టించారు.
ఉమ్. ఉమ్.
ప్రజలారా మీరు కూడా గమనించండి, జానీ మాస్టర్ వెనక అసలు ఏమైనా కుట్రలు జరుగుతున్నాయా లేకపోతే కావాలని కేసు పెట్టించారా, నిజంగా జానీ మాస్టర్ అలా చేశాడా, మీరేమనుకుంటారో కామెంట్లో పెట్టండి.
ఏందన్నా జానీ మాస్టర్ ఫోటో పెట్టుకొని చూస్తున్నావు?
ఏం లేదు తమ్ముడు, నిన్న గోవాలో జానీ మాస్టర్ అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి జానీ మాస్టర్ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఈ రోజు రేపో కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయబోతున్నారు పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు కూడా విచారించడం జరుగుతుంది. అసలు అమ్మాయిని ఎందుకు అలా చేశారు, నిజంగానే చేశారా, ఎందుకు అలా చేయాల్సి వచ్చిందని చాలా క్వశ్చన్లు అడగడం అయితే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందంటే నీ నీ అభిప్రాయం ఏంది అసలు?
అన్న నాకు తెలిసినంత వరకు అయితే అసలు జానీ మాస్టర్ చేస్తుంటారా, లేదంటే రాజకీయ కుట్ర ఏదైనా ఉందా, లేదంటే అంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒక పెద్ద హీరో నాకు తనకు సపోర్ట్గా ఉన్నాడు అన్నట్టు కూడా నాకు తెలిసింది. అది ఎంతవరకు కరెక్ట్ అంటావన్నా?
నిజంగా తమ్ముడు, నువ్వు రాజకీయ కుట్ర, దీని వెనక ఏమైనా కుట్ర ఉందని అన్నావు కాబట్టి బయట కూడా చాలామంది అనుకుంటారు దీని వెనక ఏమైనా రాజకీయ కుట్ర ఉందని.
అవును.
అంతకన్నా ముందు నీకు ఫుల్ స్టోరీ చెప్పాలి నేను. జానీ మాస్టర్ రెండు వేల పదిహేడులో డీకి జడ్జిగా వ్యవహరించిండు.
అవును.
డీకి జడ్జిగా వ్యవహరించిన టైంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆ అమ్మాయి డీకి కంటెస్టెంట్గా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో డీ కంటెస్ట్గా ఉన్నప్పుడు ఆ అమ్మాయి డీ ఫైనలిస్ట్ కూడా.
తెలిసిన విషయం అందరికీ. అవును.
యాక్చువల్గా ఏం జరిగిందంటే ఆ అమ్మాయి డ్యాన్స్ డ్యాన్స్ అంటే పిచ్చి అమ్మాయికి, డ్యాన్స్ అంటే ప్రేమ పిచ్చి, డ్యాన్స్ కోసం ఏదైనా చేసేస్తుంది.
ఓకే.
అలాంటి టైంలో డీలో జడ్జిగా మన జానీ మాస్టర్ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఆ అమ్మాయి డ్యాన్స్ చూసి, ఆ అమ్మాయి డ్యాన్స్ నచ్చి, నీకు నేను అవకాశం ఇస్తున్నాను, నేను నీకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అవకాశం ఇస్తున్నాను, నువ్వు నాకు అసిస్టెంట్గా ఉండని చెప్పేసి ఒక మంచి ఆఫర్ ఇచ్చిండు అనమాట.
అంటే ఫస్ట్ ఫస్ట్ జానీ మాస్టరే చెప్పిండా, లేదంటే ఆ అమ్మాయి sir master?
జానీ మాస్టర్ stage మీద చెప్పేసిండంట, జానీ మాస్టర్ స్టేజ్ మీద చెప్పేసిండు నువ్వు నాకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఉండని చెప్పేసి.
okay. ఓకే.
అలా ఉన్నప్పుడు అసిస్టెంట్గా అసిస్టెంట్గా కొరియోగ్రాఫర్ చేస్తున్నప్పుడు అమ్మాయి అమ్మాయి యాక్చువల్ ఇక్కడ కాదనమాట, ఎక్కడ మా అమ్మాయిది యూపీ. యూపీ అయితే ఆ అమ్మాయికి అవకాశాలు ఇచ్చి ఆ అమ్మాయికి అవకాశాలు ఇచ్చి ఆ అమ్మాయి ఫ్యామిలీతో పాటు ఇక్కడ తీసుకొచ్చిన అనమాట మనోడు. ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఉంచుకొని కొద్ది రోజులు తన సొంత బిడ్డ లెక్క చూసుకున్నంట. ఆ ఫుడ్ అవన్నీ ఇతనే
అంటే నేను కూడా విన్నాను, ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు తను నా బిడ్డ లెక్కని చెప్పిండు ఒక ఇంటర్వ్యూలో. ఓకే.
ఫుడ్ బిడ్డ లెక్క చూసుకొని వాళ్ళ వీళ్ళ వైఫ్ను కూడా వదిన వదిన అనుకుని తిరగడం, మంచిగా ఉండడం, మంచిగా చూసుకోవడం అన్నీ జరుగుతుంది. ఇట్లా జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది. మళ్ళీ ఇద్దరి మధ్య ఏమొచ్చిందో ఏమో తెలియదు. గత రెండు రోజుల కింద మనోడి మీద ఒక రేప్ కేసు పెట్టడం జరిగింది.
అంటే ఐదు సంవత్సరాలు, అంటే ఈ ఐదు సంవత్సరాలు ఇలా నడుస్తూ ఉండగానే ఇప్పుడు పెట్టింది రేప్ కేసు. అంటే ఈ ఐదు సంవత్సరాలు ఆ ముందే పెట్టొచ్చు కదా అదేదో.
ఈయన ఇంకో విషయం నీకు చెప్పాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరింది.
అవును.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఆమె ఎఫ్ఐఆర్లో ఏం ఏం పెట్టిందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి నేను మైనర్గా ఉన్నప్పటి నుంచే నా మీద సెక్సువల్ హరాస్మెంట్ చేస్తున్నాడు జానీ మాస్టరు, నన్ను వేధిస్తున్నాడు, క్యారీ వ్యాన్లో కూడా ఇబ్బంది పెట్టినాడు, ముంబైకి షూటింగ్ ఉందని తీసుకెళ్ళి అక్కడ కూడా నన్ను హోటల్లో అబ్యూజ్గా మాట్లాడినాడు, అబ్యూజ్గా ప్రవర్తించినాడు అని చెప్పేసి ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్లో పెట్టడం జరిగింది. ప్రజలారా మీరు కూడా గమనించాలి ఇక్కడ. అంటే అందరు బయట అనుకుంటున్న తమ్ముడు, అందరు బయట ఏమనుకుంటారు అంటే నిజంగానే ఆ అమ్మాయిని జానీ మాస్టర్ కనుక వేధించి ఉంటే, నిజంగానే జానీ మాస్టర్ కనుక క్యారీ వ్యాన్లో అలా చేసి ఉంటే, నిజంగానే జానీ మాస్టర్ కనుక ముంబై తీసుకెళ్ళి అక్కడ అబ్యూజ్గా ప్రవర్తిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి లేని వ్యవహారము రెండు వేల ఇరవై నాలుగు తెర మీదకి ఎందుకు వచ్చిందంటావు?
అవును. నాకు ఇంకా అంటే దీని వెనకాల ఏదైనా రాజకీయ కుట్ర ఉందేమో అని నా డౌట్.
అందరూ ఏమనుకుంటారు అంటే జానీ మాస్టర్ ఒక స్థాయిలో ఉండు, ఒక జాతీయ స్థాయి అవార్డు పొందిండు, అన్ని ప్రతి లాంగ్వేజ్లో మంచి కొరియోగ్రాఫర్గా ఉన్నాడు, నెంబర్ వన్ కొరియోగ్రాఫర్గా ఉన్నాడు.
ఓకే. అవును. నంబర్ వన్ కొరియోగ్రాఫర్.
అవార్డులు కూడా చాలా వచ్చినాయి.
అవును.
అంటే ఇక ఇండస్ట్రీలో సహజంగా ఉంటూనే ఉంటుంది, ఒకడు పైకి ఎదుగుతు వెళ్తుండంటే ఒకడు లాగడం లాగడం ఉంటుంది.
ఇంకొకరు కిందకి పెట్టి లాగడానికి చూస్తారు. అవును.
నిజంగానే అట్లా ఏమైనా కుట్ర జరుగుతుందా, మనోనికి పడి పడని వాళ్ళు ఏమైనా డ్యాన్సర్లు ఏమైనా చేస్తున్నారా అని అనుకుంటారు, బయట అనుకుంటారు, మనకు తెలియదు ఇది ముచ్చట.
హ్మ్. ఆ! అంటే నాకు నాకు తెలిసిన విషయం ఏంటంటే మనోడు మొన్న మొన్నే ఒక పార్టీకి సపోర్ట్గా చేయడం అయితే జరిగింది,
జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్కి అండదండగా ఉండి మనోడు చాలా హెల్ప్ చేసిండు.
ఉండి చేయడం అయితే జరిగింది. అంటే ఆ పార్టీకి కిట్టిన వాళ్ళు ఎవరైనా ఇతన్ని ఇలా చేయిస్తున్నారా అని నా డౌట్.
నిజంగా నువ్వు అన్నాడు తమ్ముడు, నిజంగా నా అమ్మాయి మొన్నటిదాకా కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉండి దీని వెనక ఎవరైనా నడిపిస్తున్నారా అనే సందేహాలు కూడా అందరు అనుకుంటారు.
అందరు అందరిలోనూ ఉన్న సందేహాలు అవే. అంటే అమ్మాయే కావాలని చేయిస్తుంది అంటే ఆ అమ్మాయి వెనకతలు ఎవరో ఉన్నారు ఖచ్చితంగా అని చెప్పడం అందరూ అనుకోవడం అయితే జరుగుతుంది.
సినిమా
ఇంకో విషయం ఏంటంటే అన్న, అంటే జానీ మాస్టర్ వైఫే తన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకో, నువ్వు క్యాస్ట్ అదే మతం మార్పిడి చేయించుకో, మా ఆయన పెళ్లి చేసుకో అని చెప్పడం చెప్పడం అయితే జరిగిందని అందరూ అంటే ఎఫ్ఐఆర్లో కూడా అట్లానే పెట్టింది ఆ అమ్మాయి. కానీ ఎవరైనా సొంత భార్య అట్లా చేస్తుందా?
ప్రజలారా మీరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, సొంత కట్టుకున్న భార్య పోయి నా మొగుణ్ణి పెళ్లి చేసుకో అని ఎవరైనా అంటారా?
ఖచ్చితంగా పెళ్లి చేసుకొని ఎవరైనా అడుగుతారా
అసలు ఈ కేసు మీరు ఎలా ఎలా చూస్తున్నారో, అసలు మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
అన్న? నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒకవేళ